2029 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పావులు కదుపుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటి నుంచే భారీ కార్యాచరణ సిద్ధం చేశారు. ఇప్పటికే పాదయాత్ర నిర్ణయాన్ని ప్రకటించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు 3 ఏళ్ల ముందుగానే ఎన్నికల కార్యాచరణ అయితే సిద్ధం చేస్తున్నారు. ప్రజాక్షేత్రంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రజల మధ్య నుంచే ఎలుగెత్తి చాటి ప్రభుత్వాన్ని ఇరుకులు పెట్టేలా ఒక భారీ ప్రణాళిక రూపొందించినటువంటి జగన్ taskforce అనేటువంటి ఒక సంస్థాగత నిర్మాణాన్ని పార్టీ కోసం ఏర్పాటు చేసి ఆ taskforce ద్వారా పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసేలాగా ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. దానికి సంబంధించినటువంటి వివరాలను ఈ వీడియోలో నేను చెప్తాను. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 27,000 పైచిలుకు గ్రామాలు ఉన్నాయి. ఈ ప్రతి గ్రామంలో కూడా taskforce సభ్యుల్ని, taskforce టీమ్ని జగన్ నియమించబోతున్నారు. ఇందులో ఆల్రెడీ పదవుల్లో ఉన్న వ్యక్తులను కాకుండా ఇతరులకు ప్రాధాన్యత ఇచ్చేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆల్రెడీ ఈ టాస్క్ ఫోర్స్కు సంబంధించి రాష్ట్ర స్థాయి యంత్రాంగం, రాష్ట్ర స్థాయి నియామకం పూర్తయింది. ఈ రాష్ట్ర స్థాయి యంత్రాంగాన్ని జగనే నేరుగా చూస్తారు. దాని తర్వాత జిల్లా స్థాయి నిర్మాణం పూర్తయింది. మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి తర్వాత ఇప్పుడు గ్రామ స్థాయిలో taskforce కమిటీలకు సంబంధించినటువంటి కసరత్తు వేగంగా జరుగుతుంది. ఈ taskforce కమిటీలో 27,000 పైచిలుకు గ్రామాలున్న taskforce కమిటీలో సుమారుగా 10 మంది ఉంటారు. ఈ 10 మంది కూడా గ్రామానికి సంబంధించి పార్టీ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కూటమి ప్రభుత్వం నుంచి ఎదురవుతున్నటువంటి ఇష్యూస్, అట్లాగే వచ్చే ఎన్నికల్లో ఏ వ్యూహాన్ని అవలంబించాలి, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి అనేటువంటి వ్యూహాలను, నిర్ణయాలను లేదా ఆ గ్రామానికి సంబంధించినటువంటి లేటెస్ట్ పరిస్థితులను ఈ taskforce టీంకి అప్పగిస్తారు. జగన్ వాలంటీర్లు నమ్ముకుని ఓడిపోయాడు, లేదంటే ఐప్యాక్ నమ్ముకుని ఓడిపోయాడు లాంటి రకరకాల ఈక్వేషన్స్, రకరకాల ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో జగన్ పార్టీని, పార్టీ కార్యకర్తలు మాత్రమే ఇంక్లూడ్ చేసేలాగా ఈ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. ఇది ఆల్రెడీ పనిచేస్తుంది. ఇదేమి ఊహాగానము కాదు, జరగని వార్త కాదు. ఆల్రెడీ taskforce పనిచేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా స్టేట్ లెవెల్లో జగనే నేరుగా టాస్క్ ఫోర్స్ను పర్యవేక్షిస్తారు. జగన్ తర్వాత స్థానంలో సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఇతరత్రా ఉన్నటువంటి పెద్ద నాయకులు 40 మంది టీంతో ఒక కమిటీ వేశారు. దీనికి జిల్లాలు అనుబంధంగాను, జిల్లా నుంచి నియోజకవర్గాలు, నియోజకవర్గాల నుంచి మండలాలు, గ్రామాలు, ఈ టీం అంతా కూడా పనిచేస్తుంది. దీనికి సంబంధించి కూడా ఒక రాజకీయంగా జగన్ తీసుకున్నటువంటి ఒక ఇంట్రెస్టింగ్ స్టెప్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అదేంటంటే 2780 పైచిలుకు ఇంచుమించు గ్రామాల్లో ఇంటూ 10 వేసుకున్న 2,70,000 మంది సైన్యం అదనంగా తయారవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, మండల గ్రామ స్థాయిలో పనిచేసినటువంటి సర్పంచ్లు, వాలంటీర్లు, వీళ్ళు కాకుండా YSR Congress Party కోసం హార్డ్ కోర్గా పనిచేసేటువంటి కొన్ని సోషల్ మీడియా విభాగాలు ఇవన్నీ ఉన్నాయి. వీటితో పాటు అదనంగా ఇంకొక 2.5 లక్షల మంది పైచిలుకు టీం కనుక ఏర్పడితే ఆ స్ట్రెంగ్త్ వేరేలా ఉంటుంది. జిల్లా స్థాయిలో ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు ఆ జిల్లాకు సంబంధించి వచ్చేటువంటి పబ్లిక్ గ్యాదరింగ్ కూడా చాలా ఎగ్జాక్ట్గా ఉంటుంది. పార్టీ స్ట్రక్చర్లో ఎక్కడా కూడా చిన్న గ్యాప్ కూడా లేకుండా రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు, విలేజ్ లెవెల్ వరకు కూడా వైసీపీ భావజాలం కానీ, తాను ఏదైనా చెప్పదలుచుకున్న ఆ విషయాన్ని గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ప్రతి కుటుంబానికి కన్వే చేసేలాగా వెళ్ళడంలో ఈ taskforce పనిచేసేలా జగన్ చర్యలు తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి బహుశా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంతకుముందు ఏ పార్టీ కూడా ఇలాంటి యాక్టివ్, ఇలాంటి డిసిషన్స్ కానీ ఈ తరహా నిర్ణయాలు కానీ తీసుకున్నదు. సో జగన్ తీసుకున్నటువంటి ఈ taskforce already పని మొదలుపెట్టింది. ఇది ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? పాదయాత్రకు ముందే ఆ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం, ఆ taskforce టీం సభ్యులు కూడా నియోజకవర్గాల వారీగా జరిగేటువంటి మీటింగ్లో, సమీక్షలో పాల్గొంటారు. ఇంకా ఏడాదిన్నర సమయం పాదయాత్రకు ఉంది కాబట్టి taskforce చేయాల్సిన పనులన్నీ చేసిన తర్వాత ఇచ్చేటువంటి ఆ నివేదికను చేత్తో పట్టుకుని జగన్ పాదయాత్రకు సిద్ధమవుతున్నారు. ఎనీహో, ఒకవైపున పాదయాత్ర, మరోవైపు నియోజకవర్గాల మీటింగ్, మరోవైపు ఈ taskforce, వీటన్నిటిని కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తూ జగన్ వచ్చే ఎన్నికలకు సన్నద్ధమవుతున్నట్టయితే అర్థమవుతుంది.